నమస్తే, we health స్వాగతం. మహిళల్లో వచ్చే యూరిక్ ఇన్ఫెక్షన్స్ గురించి urogynecologist డాక్టర్ శ్రీజ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
హలో అండి.
డాక్టర్, సమాజంలో చాలా మంది మహిళలు యూరిన్ లీకేజ్ను సాధారణం అనుకుంటారు. సో ఇది నిజంగా సాధారణమైన విషయమేనా?
సో యూరిన్ లీకేజ్ అనే దాని గురించి చాలామందికి చాలా అపోహలు ఉంటాయండి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, దీనికి ట్రీట్మెంట్ ఉంది అని గుర్తించడం అండ్ ఇది నార్మల్ అని అనుకోవడం, ఆ థాట్ నుంచి పక్కకి రావడం అనమాట. Because ఇది నార్మల్ కాదు. సో నార్మల్గా ఏమవుతుంది అని అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు పడే ప్రెషర్స్ కానీ, తర్వాత డెలివరీ అప్పుడు జరిగే ప్రెషర్స్ వల్ల కానీ ఇమీడియట్గా ప్రెగ్నెన్సీ డెలివరీ అవ్వగానే మనకి కొద్దిగా యూరిన్ లీక్ జరగడం ఉంటుంది. బట్ అది ఎప్పుడు అని అంటే బ్లాడర్ ఫుల్గా నిండినప్పుడు, అంటే మనం మూత్రం వెళ్లకుండా చాలాసేపు వెయిట్ చేసినప్పుడు ఆ కొంచెం లీక్ అనేది జరుగుతుందన్నమాట. కానీ దీన్ని నార్మల్గా పరిగణించుకోవచ్చు, అప్పుడప్పుడు అవుతుంది అని అంటే. బట్ రెగ్యులర్ లైఫ్ స్టైల్లో మనకి రోజు ప్యాడ్ పెట్టుకోవాల్సినంత అవసరం వస్తుంది అండ్ దీనివల్ల మనం రోజువారీ పనులన్నీ ఇబ్బంది పడుతున్నాయి, మనం బయటికి కూడా వెళ్ళలేకపోతున్నాం అంటే మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఇది సింపుల్ ఎక్సర్సైజెస్ దగ్గర నుంచి మొదలుకొని సర్జరీ వరకు ఉంటుందన్నమాట. బట్ మనకి ఏది అవసరం అనేది డాక్టర్ గారే చెప్తారు. ఒక్కసారి మన పెల్విక్ ఫ్లోర్ అసెస్ చేసుకొని దాని బేసిస్ మీద ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో సింపుల్ థింగ్స్ కూడా ఉంటాయి చేయించుకోవడానికి. దానికి మీకు ఏది రైట్ ఏది రాంగ్ అనేది డాక్టరే చెప్పగలుగుతారు. సో ఒక్కసారి డాక్టర్ని వెళ్ళి కలవడంలో తప్పులేదు కదా.
ఓకే, అవును డాక్టర్.
యా.
మనం చాలామంది మహిళలు పీరియడ్ టైమ్స్లో ప్యాడ్స్కి బదులు ఈ సోషల్ మీడియాని ఫాలో అవుతూ హోమ్ రెమెడీస్ని యూస్ చేస్తున్నారంట. సో ఈ హోమ్ రెమెడీస్ అనేవి మంచివేనా?
సో యూజువల్గా ప్యాడ్స్ని బదులుగా వాడడం అని అంటే మనము ఈ మధ్యలో చూసేది అండర్వేర్స్లో ప్యాడింగ్ అనేది వస్తుందండి. అండ్ ఇవి కాటన్ అండర్వేర్స్ ఉంటున్నాయి. ఒకవేళ ర్యాష్ వస్తుంది మనకి ప్యాడ్ వల్ల, లేకపోతే ఏదైనా ఇరిటేషన్ వస్తుంది అని అన్నప్పుడు ఆల్టర్నేట్గా మనం ఈ అండర్వేర్స్కి షిఫ్ట్ అవ్వచ్చు. బట్ హెవీ ఫ్లో ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళకి మాత్రం మెన్స్ట్రల్ కప్స్ అనేటివి చాలా మంచి ఆప్షనే. మెన్స్ట్రల్ కప్ అనేది సిలికాన్ బేస్డ్ ఉంటుంది అండ్ అది ఇనర్ట్ మెటీరియల్ అంటాం, అంటే మన బాడీతో రియాక్ట్ అవ్వని మెటీరియల్ అనమాట. మీరు ఒకవేళ ఆర్గానిక్ ప్యాడ్స్ అట్లాంటివే వాడుకుంటాను అనుకుంటే మీరు మెన్స్ట్రల్ కప్స్ కూడా ట్రై చేయొచ్చు. అండ్ యూజువల్గా ఏంటి అని అంటే చాలా పెద్ద అపోహ ఏంటి అంటే పెళ్లి కాని వాళ్ళు వేసుకోకూడదు, ఈ మెన్స్ట్రల్ కప్స్ అవి పెట్టుకోవద్దు, టాంపన్స్ పెట్టుకోవద్దు అని. కానీ అలా ఏం ఉండదు. మీ కంఫర్ట్ని బట్టి మీరు మెన్స్ట్రల్ కప్ అనేది యూజ్ చేసుకోవచ్చు. దానిలో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, మీకు ఏ సైజ్ కరెక్ట్ అనేది మీరు చూస్ చేసుకోవడం బట్టి ఉంటుందన్నమాట. అండ్ ఆర్గానిక్ ప్యాడ్స్లో కూడా మనకి అవి వుడ్ పల్ప్ అలాంటివి ఉంటాయి అండ్ బ్లీచ్డ్ ప్రొడక్ట్స్ కొన్ని ఉంటాయి. ఆ బ్లీచ్ ప్రొడక్ట్స్ని అవాయిడ్ చేయడం మంచిది.
డాక్టర్, అలాగే సొసైటీలో water తక్కువగా తాగడం వల్ల యూరిన్ సమస్య తగ్గుతుంది అని అనుకుంటుంటారు. ఈ అపోహ నిజమేనా? ఇలాంటి ఫన్నీ ఎక్స్పీరియన్సెస్ అంటే మీకు ఎదురయ్యాయా?
అంటే water తక్కువ తాగడం వల్ల యూరిన్ తక్కువ ప్రొడ్యూస్ అవుతుందండి. అంతేకాని మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ రాకపోవడం అనేది జరగదు. యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అని అంటే మనం సఫిషియంట్ water, అంటే మన బాడీకి ఎంత సరిపోతుందో అంత water తీసుకోవడం ఇంపార్టెంట్. మరి water ఎంత సరిపోతుంది అని ఎలా తెలుస్తుంది అంటే న్యాచురల్గా కూడా మన బాడీకి ఒక 2 లీటర్ల water సరిపోతుంది అనమాట. ఇది అన్ని లిక్విడ్స్ కలుపుకొని అండ్ మన బాడీ వెయిట్ని బట్టి ప్రతి కేజీకి ఒక 30 to 40 ml of water అనే క్యాలిక్యులేషన్లో తీసుకోవచ్చు. యూరిన్ కలర్ని బట్టి మనం కరెక్ట్ water తీసుకుంటున్నామా లేదా అనేది తెలుస్తుంది. మరీ పల్చగా water కలర్లోనే యూరిన్ వస్తుందంటే మీరు ఎక్కువగా water తీసుకున్నారని, లేదు చాలా పచ్చగా వచ్చింది అని అంటే, ఎల్లోయిష్గా వచ్చింది అని అంటే మీరు చాలా తక్కువ water తీసుకున్నారని. ఎండాకాలంలో అలా కొద్దిగా water ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, అది డిహైడ్రేషన్ మూలాన. అంతేకాని water తక్కువ తీసుకుంటే ఇన్ఫెక్షన్ రాదు అనేది ఒక అపోహ.
డాక్టర్, అలాగే యూరిన్ ఇన్కాంటినెన్స్కి వచ్చిన మహిళల్లో నవ్వితే యూరిన్ లీక్ అవుతుందా?
యూరిన్ ఇన్కాంటినెన్స్లో 2 రకాలు ఉంటాయండి. అర్జెన్సీ అనేది ఒక రకం, అంటే మనకి యూరిన్ వెళ్ళాలనిపించినప్పుడు అర్జెంటుగా వచ్చేస్తుంది అనమాట, అది ఆపుకోలేం. సో యూరిన్ వెళ్ళాలి అనుకునే లోపలే కొంతమందికి లీక్ కూడా అయిపోతుంది. అలాంటప్పుడు బట్టలు తడిచిపోవడం కానీ కింద తడుచుకుంటూ వెళ్ళడం కానీ జరుగుతుంది. దీన్ని అర్జెన్సీ అంటాం. అదే స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటే మనం దగ్గితే తుమ్మితే యూరిన్ లీక్ అవ్వడం అనమాట. ఏదైనా చిన్న బరువులు ఎత్తినా, వాళ్ళు వంట చేస్తున్నప్పుడు తుమ్మినా, ఇలాంటప్పుడు కూడా యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. సో దీన్ని స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటాం. రెండింటికి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి. అలాగే అర్జెన్సీ అనే దానికి సివియర్ కండిషన్స్లో తప్ప సర్జికల్ ఆప్షన్ ఉండదు. అర్జెన్సీ ఉన్నప్పుడు ఏంటంటే మనం సింపుల్ మెడికేషన్ తోటి దీన్ని ట్రీట్ చేయొచ్చు.
డాక్టర్, అలాగే కొంతమంది ఈ వీడియోస్లో చూసి, యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ చూసి డైపెల్విక్ లిఫ్ట్స్ అనే టిప్స్ పాటిస్తున్నారు. సో దీనిపై మీ రియాక్షన్ ఏంటి?
సో ఈ పెల్విక్ లిఫ్ట్స్ అనేటివి ఏంటి అని అంటే మన పెల్విక్ స్ట్రెంథనింగ్ కోసం చేసే ఎక్సర్సైజెస్ అంటాము. కానీ యూజువల్గా మనం ఎక్కువ వినేది ఏంటంటే కీగల్స్ ఎక్సర్సైజెస్. ఇప్పుడు బాగా అందరికీ తెలిసినవి, యూట్యూబ్లో అందరూ వినేది ఏంటంటే కీగల్స్ ఎక్సర్సైజెస్. ఇది చేస్తే మీకు యూరిన్ లీక్ తగ్గిపోతుంది అనేది వింటున్నాము. కానీ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉందండి, ఈ కీగల్స్ ఎక్సర్సైజెస్ అనేటివి అలా ర్యాండమ్గా చేయడానికి కుదరదు. యూజువల్గా అందరు చేసేది ఏంటంటే థై మజిల్స్ని కానీ, లేకపోతే పొట్ట భాగాన్ని కానీ, లేదా నడుము వెనకాల ఉండే భాగాన్ని కానీ వాడుతూ ఉంటారనమాట. దీన్ని గ్లూట్స్ అంటాం. సో ఇవన్నీ మేజర్ కండలు మన బాడీలో. ఎప్పుడైతే ఈ పెల్విక్ ఎక్సర్సైజెస్ చేస్తున్నారో ఇవన్నీ నార్మల్గా ఉండాలి, అంటే రిలాక్స్డ్ స్టేట్లో ఉండి కేవలం మన పెల్విక్ ఫ్లోర్ మాత్రమే పనిచేయాలి. అది మనకు అర్థం చేసుకోవడానికి చదువుకోవాలి, చదువుకోవద్దు, చదువుకునే వాళ్ళకే అర్థమవుతుంది అలా ఏం లేదండి. జస్ట్ మనకు అర్థం చేయించడానికి తెలిసిన వాళ్ళు ఉండాలన్నమాట. ఐదర్ ఫిజియోథెరపిస్ట్ అన్నా ఉండాలి, లేదా ఒక డాక్టర్ మీకు ఇది అర్థం చేసుకోవడానికి ఒకసారి ఒక రెండు సార్లు అలవాటు అయిపోయిన తర్వాత నుంచి మీ అంతటా మీరే ఇంట్లో చేసుకోవచ్చు. అంతేగాని ఇది అపోజింగ్ డైరెక్షన్లో అంటే మనకు తెలియకుండా చేస్తే కనుక ఈ కెగిల్స్ ఎక్సర్సైజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో తెలియకుండా చేయకండి. మీకు ఒకవేళ ఇది తప్పు చేస్తున్నామని అనిపిస్తే ఒకసారి డాక్టర్ని వెళ్ళి కలవండి. మేబీ వాళ్ళు మిమ్మల్ని రైట్ డైరెక్షన్లో డైరెక్ట్ చేయగలుగుతారు.
డాక్టర్, హెచ్ఐవి మహిళల్లో UTI అనేది ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటుంది?
సో సాధారణంగా అసలు UTI అంటే ఏంటి అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అండి. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది మనకి కింది భాగంలో ఉన్న యూరినరీ ట్రాక్ట్కి రావచ్చు, లేదా పై భాగంలో ఉండే ట్రాక్ట్కి కూడా రావచ్చు. సో యూజువల్గా మనకి యూరినరీ ఇన్ఫెక్షన్ అని ఎలా తెలుస్తుంది? మనకి ఫీవర్ రావడం కానీ, చలి జ్వరం లాగా అనిపించడం, యూరిన్ వెళ్ళేటప్పుడు మంటగా అనిపించడం, తర్వాత యూరిన్కి వెళ్ళిపోయాక నొప్పి కొంతసేపు ఉండడం, ఇవన్నీ సిమ్టమ్స్ అన్నమాట. సో మనం తెలుసుకోవడం కరెక్టే, బట్ దీనికోసం సింపుల్ యూరిన్ టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అనేది ఒక చాలా సింపుల్ టెస్ట్. అది వరకు మీరు ఇస్తే దానిలో పస్సెల్స్ ఉన్నాయా, ఏం ప్రాబ్లం ఉంది, ఏదైనా బ్యాక్టీరియా ఉందా అనేది తెలుస్తుంది. అవసరాన్ని బట్టి మనం కల్చర్ సెన్సిటివిటీ అనే పరీక్షను కూడా ఇస్తాం. ఇది నార్మల్ వాళ్ళలో అనమాట. ఒకవేళ హెచ్ఐవి ఉన్న పేషెంట్స్లో రికరెంట్గా UTI వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఊరికూరికే పదే పదే యూరిన్ ఇన్ఫెక్షన్ రావడాన్ని రికరెంట్ UTI అంటాం. ఇది 6 నెలల్లో 2 సార్లు కావచ్చు, లేదా ఒక సంవత్సరంలో 3 సార్లు కావచ్చు. సో దీనికి మనం వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. హెచ్ఐవి ఉన్న వాళ్ళలో ఇమ్యూనోసప్రెషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు వేసుకునే మందులకు కానివ్వండి, లేకపోతే వాళ్ళ బాడీ పరంగా జరిగే మార్పులకు కానీ వాళ్ళ ఇమ్యూనిటీ అనేది దెబ్బతింటుంది. సేమ్ మనం పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం, అలాగే చిన్నపిల్లల్లో కూడా కొంచెం ఇమ్యూనిటీ డెవలప్మెంట్ అనేది స్లోగా జరగడం చూస్తాం. అలాగే ప్రెగ్నెన్సీలో కూడా ఇమ్యూనిటీ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరిలో మనం యూజువల్లీ ట్రీట్మెంట్ వెంటనే మొదలు పెడతాం అనమాట. సో హెచ్ఐవి వాళ్ళలో కూడా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే వస్తుందో దాన్ని మనం ఒకవేళ వదిలేసినా, లేకపోతే వాళ్ళకి ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా, అంటే కొంతమందికి యూరిన్ సంచి అనేది కిందికి జారుతుంది అనమాట. దీన్నే సిస్టోసీల్ అంటారు. యూరిన్ సంచి కిందికి జారినప్పుడు పూర్తిగా యూరిన్ బయటికి వెళ్లకుండా కొంత యూరిన్ లోపలే మిగిలిపోవడం జరుగుతుంది. ఇందులో ఒకవేళ బ్యాక్టీరియా ఉన్నా, ఇన్ఫెక్షన్ కనుక లోపల ఉన్నా, ఇది మల్టిప్లై అయ్యి పదే పదే ఇన్ఫెక్షన్స్ రావడం అనేది కూడా జరగచ్చు. అలాగే ఏజ్ కొంచెం పెద్దబడే కొద్దీ మనకు బాడీలో ఉండే హార్మోన్స్ కూడా తక్కువైపోతాయి. సో ఇలాంటప్పుడు కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ హెచ్ఐవిలో ఒకవేళ ఇది డయాబెటీస్తో పాటు కలిపి ఉండుంటే మాత్రం సివియారిటీ కొద్దిగా ఎక్కువ ఉంటుందని గమనించుకోండి. సో హెచ్ఐవి వాళ్ళు ఒకవేళ మీరు ట్రీట్మెంట్ తీసుకుంటుంటే కనుక ఖచ్చితంగా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. అది కంప్లీట్గా మానిపోయేంత వరకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఒక డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మీరు తీసుకోవాలి. ర్యాండమ్గా యాంటీబయాటిక్స్ మీరు పాప్ చేస్తే, మీరు పిల్స్ వేసేసుకుంటూ ఉంటే అది పూర్తిగా చనిపోదన్నమాట బ్యాక్టీరియా. అలాగే మీరు ఇంకొకసారి ఇదే మందు వాడితే దానికి కూడా రెసిస్టెన్స్ ఉంటుంది. సో ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువనే ఉంది మన కంట్రీలో. కాబట్టి దయచేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఎన్ని డేస్ డాక్టర్ మీకు ప్రిస్క్రిప్షన్ ఇస్తే అన్ని డేస్ ఖచ్చితంగా వాడాలని గుర్తుపెట్టుకోండి. Thank you.
Doctor, HIV ఉన్న మహిళల్లో ఎస్యూఈ మేనేజ్మెంట్లో ఎలాంటి మార్పులు అవసరం?
సో యూజువల్గా అసలు ఎస్యూఐ అంటే ఏంటి అంటే అండి, స్ట్రెస్ లీక్ అంటాం అనమాట. స్ట్రెస్ లీక్ అంటే మనం దగ్గినా, తుమ్మినా, లేకపోతే ఏదైనా బరువులు ఎత్తినా యూరిన్ కొద్దిగా లీక్ అవ్వడం. సో యూరిన్ కొంచెం లీక్ అయినప్పుడు ప్రాబ్లం ఏం లేదని వదిలేస్తూ ఉంటాం.
బట్ సివియారిటీ ఆఫ్ లీక్ అంటే మనకి లీక్ అయ్యేది ఎక్కువ క్వాంటిటీస్లో ఉన్నప్పుడు అండ్ మనం ఊరికే నీళ్లు తాగకుండా దాన్ని ఆపుకుంటూ పెట్టుకుంటాం అనమాట. అంటే యూరిన్ రాకుండా ఉండడానికి మనం ట్రై చేస్తూ ఉంటాము. ఇది సివియారిటీ పెరిగింది అని మనకు తెలియడం. సో ఇంత సివియర్గా ఉన్నప్పుడు దీనికి బోల్డన్ని పరిష్కారాలు ఉంటాయి. హెచ్ఐవి వాళ్ళకి సెపరేట్గా అనేం ఉండదు. బట్ నార్మల్గా కూడా మనం ప్రతి వ్యక్తికి ఎలా చేస్తాము అని అంటే ఒక పెల్విక్ ఫ్లోర్ టోన్ అసెస్ చేస్తాం. అంటే డెలివరీ వల్ల కానీ లేదా ఇంకేదైనా రీజన్స్ వల్ల మనకి కింద ఉన్న భాగంలో పెల్విక్ ఫ్లోర్ అంటామండి దీన్ని, ఈ కండరాలు లూజ్ అయిపోతాయి అన్నమాట. సో వీటిలో స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, బలం తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ బలం తగ్గుతుందో మనకి యూరెత్రా అంటే మూత్రం సంచికుండే నాళాన్ని యూరెత్రా అంటాం. ఇది కొద్దిగా ఎక్కువ మూమెంట్ ఇస్తుంది అనమాట. దాని కింద ఒక స్లింగ్ లాంటిది ఉంటుంది, అంటే ఫైబర్స్ కొన్ని ఉంటాయి అనమాట, ఒక వల లాగా. ఆ వల దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ జరిగినప్పుడు ఈ వల వీక్ అవుతుంది. అలా వీక్ అయినప్పుడు యురెత్రా అనేది ఎక్కువ మూవ్ అవుతుంది అనమాట. సో చిన్న ప్రెషర్ కడుపులో ఉన్నా కూడా అది సివియారిటీ ఎక్కువగా తెలుస్తుంది. అండ్ కాన్స్టిపేషన్ సివియర్గా ఉన్న వాళ్ళకి, ఎప్పటి నుంచో మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా వెళ్ళిన ప్రతిసారి ముక్కడం కానివ్వండి, సో ప్రెషర్ వేస్తూ ఉంటారు అనమాట పెల్విక్ ఫ్లోర్ మీద. ఇలా చేసే వాళ్ళకి కూడా మనం యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది గమనిస్తాం. సేమ్ థింగ్ మనకి ఒబేసిటీ అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. సో వెయిట్ తగ్గడం వల్ల తగ్గుతుంది, రెడ్యూస్ అవుతుంది సివియారిటీ, అంతేగాని ఇది కంప్లీట్ గా కరెక్షన్ అనేది జరగదు. కంప్లీట్ కరెక్షన్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే మనం పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ని ఏవైతే ఇందాక చెప్పామో వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, బలపరచాలన్నమాట. సో బలపరచడానికి మనకి ఫిజియోథెరపిస్ట్ కానీ లేదా ఒక గైనకాలజిస్ట్ కానీ మీకు హెల్ప్ చేయగలుగుతారు. కిగల్స్ ఎక్సర్సైజెస్ అనేటివి ఉంటాయి. ఆ ఎక్సర్సైజెస్ ద్వారా మీకు ఏ మజిల్ని ఏది వీక్గా ఉంది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులు ఇది అవసరం ట్రీట్మెంట్ అనేది కూడా మీకు నేర్పిస్తారు. సో మైనర్ కండిషన్స్లో లేజర్ ప్రొసీజర్స్ కూడా ఉంటాయండి, దాంతో స్ట్రెంథన్ చేసుకోవచ్చు. బట్ మేజర్ కండిషన్స్లో మనకి స్ట్రెస్ లీక్ అనేది చాలా ఎక్కువ ఉన్నప్పుడు, స్ట్రెంగ్త్ బాగా ఉండి కూడా మనకి లీక్ అవుతున్నప్పుడు దానికి టేప్ ప్రొసీజర్స్ అనేటివి ఉంటాయి. సో ఎవరికైనా కానీ ఈ టేప్ ప్రొసీజర్స్ అనేవి బాగానే పనిచేస్తాయి. సో దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ అన్ని రకాల ఇన్కాంటినెన్స్లకి మనకి ట్రీట్మెంట్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. Thank you.
Uric infections గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much doctor. చూస్తూనే ఉండండి we health.